నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఉత్తరాఖండ్ చూస్తుండగానే కూలిన కొండచరియలు. ఉత్తరాఖండ్లోని చమోలీలో బద్రీనాథ్ జాతీయ రహదారిపై భారీ కొండచరియలు విరిగిపడ్డాయి. ప్రజలు చూస్తుండగానే ఒక్కసారిగా కొండచరియలు కుప్పకూలాయి. దీంతో వారంతా భయాందోళనతో పరుగులు తీసిన వీడియో సోషల్ మీడియాలో వైరలవుతోంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. 3 రోజుల క్రితం హైదరాబాద్కు చెందిన ఇద్దరు పర్యాటకులు కొండచరియలు కూలడంతో చనిపోయారు.
पूरा ही आएगा वो। सो सो अरे भगदड़ मत करो।